శివార్త మీ వార్త మానవతా సేవా సంస్థ ఫౌండర్ విశ్రాంత లెక్చరర్ రాయచోటి రామచంద్రారెడ్డి అమూల్యమైన సందేశం.
ధర్మానికి వ్యతిరేకంగా మనం పనిచేసినామంటే భగవంతునికి వ్యతిరేకంగా మనం పనిచేసినట్లే. అక్కడ అశాంతి చోటు చేసుకుంటుంది మానవుల్లో. అశాంతి ఎప్పుడైతే మానవుని మనసులోకి వస్తుందో మన ఆయుక్షీణం జరుగుతుంది, ఎక్కువ కాలం బ్రతికే అవకాశం కూడా ఉండదు. కాబట్టి కొంతమంది ఆలోచన ఎట్లా ఉందనేది ఉపనిషత్తులు ఆనాడు చెప్పిన మాట ఏంటంటే, ధనం ఉంటే దేన్నైనా సాధించవచ్చు, ధనము లేకపోతే మానవునికి విలువ లేదు. కాబట్టి ధనం కావాలి కావాలి అనే ఆలోచనే మానవునికి ధన వ్యామోహం మానవుని పతనావస్థకు తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ఆ ధనం ఎటువంటిది అంటే, సంపన్నుడు హాయిగా నిద్రించే అవకాశం లేదు, పేదవాడు కూడా హాయిగా నిద్రించే అవకాశం లేదు. వీళ్ళిద్దరికీ ఉంటుందంట. సంపన్నునికి పేదవానికి ఇద్దరికి కూడా సంపద వలను సంపద లేమి వలను భయం ఆవరిస్తుంది. ఎందుకు భయం ఆవరిస్తుందంటే, సంపాదించుకున్న వాడు ఈ ఆస్తులన్నీ ఏమైపోతాయో, ఎవడు తీసుకెళ్ళిపోతాడో, ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పి కొంతకాలం వీనికి రక్షణ ఇస్తుంది ధనం, ఈయనకి రక్షణ ఇస్తుంది కొన్నాటికి. కొంత కొంత ఎక్కువైపోయిన తర్వాత దానికి వీడు కాపలా ఉండాలి. ఆ డబ్బు ఎవడు పట్టుకెళ్ళిపోతాడో, ఎవడు తెచ్చుకెళ్ళిపోతాడో అనే భయం పుడుతుంది. ఈ లేని వానికి ఎట్లా ఉంటుందంటే, ఈరోజు రాత్రికి ఎక్కడ అన్నం దొరికింది, రేపు మధ్యాహ్నం ఎక్కడ దొరుకుతుంది, దొరుకుతుందో లేదో అని వాని భయం. సంపద వలను సంపద లేని వలన ఉన్నవాడు లేనివాడు ఇద్దరూ కూడా భయంతో జీవిస్తారు. భయం ఉండేవానికి భగవంతుడు దర్శనం కాడు. కాబట్టి ఈ సంపద సంపద లేమన్నామే, ఇక్కడ ఒక తేడా ఉంది. దీనికి మధ్యాహ్నం ఇప్పుడు అన్నం దొరికింది అనుకోండి, హాయిగా పండుకొని నిద్రపోతాడు. సంపన్నుడు హాయిగా నిద్రించే ప్రసక్తే లేదు. మీరు అనుకుంటుంటారు మంచి బట్టలు కాళ్ళు వేసుకొని తిరుగుతుంటారు ఇళ్ళని, వానికి రాత్రిపూట నిద్రపట్టక వాడు తల గోడకేసి కొట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి ధనము అవసరమే, కానీ అది వ్యసనంగా మారితే దుర్భరమైన పరిస్థితుల్లోకి నెట్టివేస్తుంది. కాబట్టి అది ఎట్లా తయారవుతుందంటే, సంపాదించి సంపాదించి ఎవ్వరికి ఏది కూడా సహకారం చేయకుండా పోగు చేసేవాడు రోడ్ల మీద పిచ్చి తుక్కు పేపర్లు ఏరుకొని పిచ్చి వానిలాగా అంతా పోగు చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ధనం యొక్క స్వభావం నిరంతరము మార్పు చెందుతుంది. మానవ దేహం కూడా నిరంతరము మార్పు చెందుతుంది. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము ఎట్లా మానవ దశలు వస్తున్నాయో ధనం కూడా నిన్న ఒకరిది, నేడు ఒకరిది, రేపు ఎవరిదో తెలియదు. ఆ విధంగా మార్పు అక్కడైనా జరగచ్చు, లేదా మనమైనా లేకుండా పోవచ్చు. కాబట్టి ధనమే శాశ్వతం అనుకుంటే అది అజ్ఞానం, దాన్ని విడిచిపెట్టండి. ఆ ఆ భావన మీలో నుంచి ఘటన పడితే మీ జీవితం ఉత్తమంగా మారుతుంది. భోగతృష్ణ అవన్నీ చెప్తే సమయం ఉండదు కాబట్టి సమయం ఇప్పటికే లేట్ అయిందని చెప్పాను. నేను కూడా ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు కాబట్టి లాస్ట్ ఒక శ్లోకం చెప్పి ముగిచ్చేస్తాను.
మీకు చాలామంది స్వామి వివేకానందుడు అంటే చాలా ఇష్టం, అన్నీ చేస్తూ ఉంటారు. ఆయనకి కఠోపనిషత్తు అనేది చాలా ఇష్టం. కఠోపనిషత్తులో మరణాన్ని గురించి ఎక్కువ ఉంటుంది, మృత్యువుని గురించి. ఆ మృత్యువుని గురించి పన్నెండు సంవత్సరాల వయస్సు గల నచికేతుడు అనేవాడు ఒక ప్రశ్న వేస్తాడు. మానవుడు మరణించిన తరువాత ఏమవుతాడు, ఉంటాడా లేదా, మళ్ళా పుడతాడా లేదా, ఏం జరుగుతుందని ప్రశ్నిస్తాడు. అక్కడ వేసినప్పుడు నీకెందుకురా అవన్నీ కూడా అనవసరమైనవి, నువ్వు చిన్న వయస్సు నీది, నీకు అవసరం లేదని అతను ఎంత చెప్పినా వినడు. అక్కడ ఆ శ్లోకం ఒక్కటి చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. యస్మిన్నిదం విచికిత్సంతి మృత్యు యత్ సాంపరాయే మకతి బ్రూహినస్తత్ యో ఎవ్వరో గూఢమను ప్రవిష్టో నాణ్యం తస్మా నచికేత వృణీతే. అంటే నీ చిన్న వయసురా, నీకెందుకు కావాలంటే సంపదిస్తా, పిల్లల్ని ఇస్తా, ఆయువు ఇస్తా, రాజ్యాధికారం ఇస్తా, ఏది కావాలో కోరుకో, అది రహస్యమైంది, మరణాన్ని గురించి అడగద్దు, అది గోప్యమైంది, చెప్పినా నీకు అర్థం కాదు అంటే అప్పుడు అంటాడు, యస్మిన్ ఇదం విచికిత్సంతి మృత్యు యత్ సాంపరాయే మహతి బ్రూహినస్త యో అయంవరో గూఢమను ప్రవిష్టో నాణ్యం తస్మా నచికేత వృణీతే. అయ్యా, ఇది నా ఒక్కరికి సంబంధించిన ప్రశ్న కాదు. భూమిపై ఎన్ని కోట్ల జనాభా ఉందో ప్రతివాడు కూడా మరణాన్ని గురించి యోచించినన్నిసార్లు జీవితంలో దేన్ని యోచించడం లేదు. ఇది సర్వమానవాళి ప్రశ్న అయి ఉంది. కాబట్టి ఈ మానవుల యొక్క సంశయాన్ని తీర్చాలి అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి దానికి నువ్వు సమాధానం చెప్పాలి. కాబట్టి దీనికి సమాధానం చెప్తే మృత్యువే బ్రతుకును గూర్చిన ప్రశ్న లేపుతుంది. ఎన్నిసార్లు మనం మృత్యువుని జయించినా అంతిమంగా మృత్యువు కాటేస్తుంది, అనివార్యంగా మృత్యువే జయిస్తుంది. కాబట్టి జీవితం అశాశ్వతమైంది. అక్కడ అన్నప్పుడు చెప్తాడు అతను, అయ్యా నా గురించి అడగడం లేదు, నేను ఈ లోకంలో గొప్ప గొప్ప సంపన్నుల నుంచి సామాన్యుల వరకు, పండితుల నుంచి పామర్ల వరకు, కర్షకుల నుంచి కార్మికుల వరకు, చివరికి ఏ ఆస్తిత్వము లేకుండా గోజుగుండ పెట్టుకొని రోడ్డు మీద అడుక్కు తింటూ పోయేవాడు, భిక్షాటన చేసుకునేవాడు కూడా ఒక శవాన్ని మోసుకొని పోయేటప్పుడు చూస్తే భయకంపితుడవుతాడు. ఏదో ఒక రోజు నన్ను కూడా ఈ విధంగా తీసుకెళ్ళిపోతారేమో అనే భయం కలుపుకొని కలుగుతుంది. మళ్ళా కట్నం గుర్తొస్తుంది, ఇంటికి పోయినాక తనడము తన్నించుకోవడం అన్నీ మామూలే. అక్కడ ఆ క్షణంలో మానవునికి వైరాగ్య భావన వచ్చినా కూడా మళ్ళీ లోక విషయాల్లోకి వచ్చేస్తాడు, అవన్నీ మర్చిపోతాడు, మళ్ళీ యథావిధిగా తప్పులు చేస్తూనే చేస్తూనే ఉంటాడు. కాబట్టి మిత్రులారా, ఈ లోకంలోకి మనం ఒంటరిగా వచ్చాం, అనేక బంధాలను పెనవేసుకుంటున్నాం, హితులు, స్నేహితులు, బంధాలు, అనుబంధాలు ఎన్నో పెనవేసుకుంటున్నాం. ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి, ఇవన్నీ కూడా జీవితంలో సాక్షిభూతాలుగా మిగులుతాయి తప్ప మరణం ఆసన్నమైన క్షణంలో ఏవి కూడా మనల్ని కాపాడి ఒక్క క్షణం కూడా మళ్ళా తిరిగి బ్రతికించలేవు. అనుమానం లేకుండా రానున్న కాలంలో ఖచ్చితంగా మనందరం కూడా ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిన రోజు ఒకటి ఉందనే సత్యాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి అడుగు వేసేటప్పుడు కూడా ఇతరులకు హాని కలగకుండా, ఇతరులు నొప్పించకుండా, ఇతరులు కష్టపెట్టకుండా ఉత్తమంగా ప్రతి మానవుడు జీవిస్తే ప్రతి మానవ జీవితం శాంతి, ప్రేమ, ఆనందాలతో పరిపూర్ణం పరిపూర్ణమవుతుంది. ఆ విధంగా ఈ దర్శిపట్నంలో ఉండే ప్రజలందరూ కూడా శాంతి, ప్రేమ, ఆనందాలతో పరిపూర్ణం కావాలని ఆశపడుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
Thank you sir.